సంగారెడ్డిలోని శ్రీ రైజింగ్ కిడ్స్ పాఠశాలలో మట్టి వినాయకుల పంపిణీ నిర్వహించారు. వినాయక చవితి పండుగ సందర్భంగా సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలో శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్ యాజమాన్యం ఆశా భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను ముఖ్య అతిథులుగా పాల్గొన్న జై గణేష్ సేవా సమితి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవళి జయంత్ శర్మ చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టి గణపతే మహాగణపతిగా పూజించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ మట్టి గణపతులను పూజించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్ యాజమాన్యంతో పాటు పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
And uh, so now here in our school, every year what you will do, children, you will make your own Ganesha with clay, kada?
ఎం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. అంటే వినాయకుడు ఉరుకుతారు కదా ఈడికెళ్ళాడికి, అవునా? ఫ్రెండ్స్ తోటి ఉరుకుతారా? అట్లనే వినాయకుడు వాళ్ళ బ్రదర్ ఏం చేసిండంటే నువ్వు ఫస్టా నేను ఫస్టా అని చెప్పేసి పోటీ పెట్టుకున్నావు. ఎట్లా పోటీ పెట్టుకున్నావు?
Next, Harika. చేసుకొని and we'll keep it back in. Where we'll keep it? Water? You will keep it in water? Huh? Huh? Ah, keep it in Tulasi plant and then again a new plant will come. Okay? I want to see each and everyone's picture. Okay? All of you will send each and every picture in your WhatsApp group. So a seed or plant, okay, in that mud Ganesha, and let us take a picture and post it in our group. All these photos will be posted in the Instagram also. So you are ready for that? Very good. Shall I, shall we listen a Bhagavad Gita shloka from any fifth class or fourth class children? Anyone?
Bhagavad Gita. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. మొదటి శ్లోకం ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుయుత్సవ మామకా పాండవాచైవ కిమకుర్వత సంజయ. దృష్ట్వా తు పాండవానీకం ఆచార్యానుపసంగమ్య రాజా వచనమబ్రవీత్. Thank you.
మా దగ్గరే ఉన్నారు, మా పేరెంట్సే. అందరం కలిసి ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు మళ్ళీ జరుపుకోవాలి, పిల్లలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వగలగాలి. Thank you so much.
Dissolve అవ్వవు. మనం నిమజ్జనాలు చేస్తామా వినాయక చవితి అవ్వంగానే?
వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విదుషేఖరభారతీం ప్రణో దేవీ సరస్వతి. బోల్ గజానన భగవానికి. ఓకే, జై శ్రీరామ్. ఆ. వినాయక చవితి. వినాయకుడు అంటే ఎవరు? వి అంటే మనమందరము, ఆయనకి లీడర్, అవునా? ఆయన ఎవరు? మనకందరికీ లీడర్, అవునా? మరి వినాయకుడు చెప్పినట్టు వినాలా లేదా? మనం అందరం వినాలి కదా. ఆ అయితే రేపు వినాయకుడు వస్తున్నాడు కదా ఇంటికి, అందరి ఇంటికి వస్తున్నాడు వినాయకుడు. ఎందుకు వస్తున్నాడు? ఎందుకు వస్తున్నాడు రేపు మన ఇంటికి? వినాయక చవితి. వినాయక చవితి అంటే ఏంటి? వినాయక చవితి అంటే ఏంటి? రేపు వినాయకుడు బర్త్డే. ఏమంటారు? నేను చెప్తా. వినాయకుడు అంటే మన యొక్క ప్రకృతి. ప్రకృతి అంటే ఏంది? నేచర్, అవునా?
Very good morning and advance happy Vinayaka Chavithi to all of you. So Padma గారు ఏం చెప్పారు అందరు విన్నారా? అర్థమైందా? మనము ఈ ప్రతి వినాయక చవితి కూడా ఈ ఎకో ఫ్రెండ్లీ గణేషస్నే వాడాలి, ఓకేనా? పేరెంట్స్కి చెప్తారా అందరూ? మనకి బయట కలర్స్ కలర్స్ వినాయకుళ్ళు కనిపిస్తారు, వావ్ ఇది స్టైల్గా ఉంది, అరే బాహుబలి గణేష వచ్చాడు, ఆ గణేష వచ్చాడు అని చూస్తున్నారు కదా అందరూ. లేదు నాన్న నాకు అదే కావాలి, అది స్టైల్గా ఉంది, నాకు ఇది వద్దు అంటారా? Eco friendly Ganesha, it's our responsibility to save the nature, okay? And మన హెల్త్ కూడా అందరివి బాగుండాలి అంటే మనం ఎకో ఫ్రెండ్లీ గణేష మాత్రమే వాడాలి, ఓకేనా? సో అమ్మ నాన్నకి చెప్పండి, ఒకవేళ మీకు స్టైల్ గణేష ఇట్లా ఏదైనా కావాలి అంటే కూడా, లేదు నాన్న అవి కెమికల్స్ వాడతారు, it's harmful మనకి, మన హెల్త్ కానీ మనం తీసుకుంటే ఎయిర్లో కూడా కెమికల్స్ ఉంటాయి. మనం బ్రీత్ తీసుకుంటామా? ఎయిర్ నుంచి మనం బ్రీత్ తీసుకుంటున్నామా? సో అది ఎప్పుడు కూడా న్యాచురల్గా ఉండాలి, ఆర్గానిక్గా ఉండాలి, ఓకే? సో అమ్మ వాళ్ళు మీకు అందరూ లంచ్ బాక్సెస్లో స్నాక్స్ అన్నీ ఎంత మంచి ఆర్గానిక్ పెడుతున్నారు కదా, బలం రావాలని చెప్పేసి మంచి మంచి ఆర్గానిక్ ఫుడ్ పెడుతున్నారా? సో అలానే మన ఎయిర్ కూడా ఎంత న్యాచురల్గా ఎంత ఆర్గానిక్గా ఉంటే మనం అందరం అంత స్ట్రాంగ్గా అంత హెల్తీగా ఉంటాం, ఓకేనా?
సో మనం ఏం చేద్దాం ఇప్పుడు? ఏ గణేష వాడదాం? Very good. So దాన్ని మంచిగా డెకరేట్ చేయొచ్చు, ఓకేనా? అండ్ మనకు ఫిషెస్ తెలుసా? మనకి ఎక్వేరియంలో ఫిషెస్ ఉంటాయి, అందరికి ఇష్టమేనా?
ఆ, ఇవాళ శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్లో ఏ, ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే పిల్లలకి మన మైథాలజీ గురించి కానీ, మన కల్చర్ గురించి కానీ, మన పండుగల గురించి కానీ చాలా వివరంగా తెలిపే ప్రయత్నం ప్రతి సంవత్సరం ప్రతి పండుగ ముందు రోజు చేసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా ఇవాళ ఆ, మా జై జయంత్ గారు, రవలి గారు మా మాకు ఫోన్ చేసి ఇది- రే- ఇద్దరం కలిసి ఒక మంచి ప్రోగ్రాం, పిల్లలకి మట్టి గణేషులను మాత్రమే వాడాలి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని మనం వాడకూడదు, కా- ఆ, పర్యావరణ కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలకి చాలా చిన్న వయసు నుంచే అది నేర్పించాలి అనే ఒక మంచి దృక్పథంతో ఇవాళ వాళ్ళు పర్సనల్గా ఇక్కడికి వచ్చి పిల్లలతో మాట్లాడి మట్టి గణేష్లని మేమందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి వాళ్ళు మాకు సపోర్ట్ చేసినందుకు. పిల్లల్లో విజ్ఞానంతో పాటు చదువు.